Welcome to our channel. నేను మీ లక్ష్మణ్. దేశంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో హైదరాబాద్ కూడా ఒకటి. అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై నాలుగు దాదాపు దేశం మొత్తం మీద ఎనిమిది కోట్ల ఇల్లు అవసరం అని చెప్పి కూడా నైట్ ఫ్రాంక్ సంస్థ ఒక నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. అయితే హైదరాబాద్లో వలసలు కూడా విపరీతంగా పెరుగుతున్నాయి గత పది సంవత్సరాల నుంచి మనం తీసుకున్నామంటే. అయితే హైదరాబాద్లో ఇళ్ల నిర్మాణం ఏ విధంగా ఉంది, సో ఇప్పుడున్న ఆ పాపులేషన్కి ఎన్ని ఎన్ని ఇల్లు అవసరం అనేది కూడా మనతో పాటు చర్చించడానికి ప్రముఖ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ రవిచంద్రారెడ్డి గారు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సో ఎలా ఉన్నారు సార్?
సో ఫైన్ సార్.
ఏంటి మొన్న ఒక రీసెర్చ్ కూడా జరిగింది దీని మీద మొత్తం టోటల్గా దాదాపు దేశంలో ఇప్పుడు దాదాపు ఎనిమిది కోట్ల ఇల్లు అవసరం ఉంది అని చెప్పి కూడా ఇప్పుడున్న పాపులేషన్ బట్టి అన్నారు.
అవును అవును
సో హైదరాబాద్ కూడా వలసలు బాగా పెరిగిపోతున్నాయి.
ఎస్.
సో ఇప్పుడున్న దాదాపు సొంతింటి కళ అనేది ఒక కలగానే ఇక్కడ మిగిలిపోతుందా, లేకుంటే భవిష్యత్తులో అంటే నిర్మాణ రంగ సంస్థలు కూడా అంటే తక్కువ బడ్జెట్లో ఇళ్ళని ఇల్లు నిర్మించి అందరికీ సొంత ఇంటి కళను నెరవేర్చే అవకాశం ఏమైనా ఉందంటే మీరేం చెప్తారు?
ఇది లైక్ మీరు చెప్పినట్టుగా నెక్స్ట్ టెన్ ఇయర్స్లో ఒక ఎయిట్ క్రోర్స్ హౌసెస్ ఇండియా మొత్తం మీద అవసరం ఉంటుంది. సో నాకు తెలిసి దీంట్లో నైంటీ పర్సెంట్ ఈ డెవలపింగ్ సిటీస్ ఉంటాయి చూడండి, హైదరాబాద్, బెంగళూరు, ఢిల్లీ, ముంబై, ఇటువంటి సిటీస్లో ఎక్కువగా జనాలు మైగ్రేట్ అవుతారండి. పర్పస్ అంటే ఉద్యోగం ఉద్యోగం దీని మీద వాళ్ళు ఇటువంటి సిటీస్కి వెళ్తారనమాట. సో అటువంటి వాళ్ళు ఏంటంటే ఈరోజు రెంట్కి ఉండాలంటే రెంట్స్ బాగా పెరిగాయండి.
అవును
సో రెంట్కి ఈఎంఐ కంపేర్ చేసుకుంటే ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ డిఫరెన్స్ ఉంటుందండి. సో జనాలు కూడా ముందడుగు వేస్తున్నారు, ప్రాపర్టీ తీసుకుందాం సిటీలో కొంచెం ఆఫీస్కి దగ్గరలో తీసుకుందాం అని చూస్తున్నారు. సో అంటే మన హైదరాబాద్ IT రంగంగా బాగా డెవలప్ అయ్యింది, అవుతుంది కూడా ఫ్యూచర్లో. ఇదే విధంగా చాలా ఫార్మా కంపెనీస్ కూడా ఇప్పుడు ఎస్టాబ్లిష్ అవబోతున్నాయి.
అవును.
మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ కూడా చాలా మన ఇక్కడ హైదరాబాద్లో చాలా ఇప్పుడు స్టార్ట్ అవబోతున్నాయి. అదేవిధంగా ఫాక్స్కాన్ కూడా మనం విన్నాం. ఇటువంటి చాలా కంపెనీస్ ఇప్పుడు హైదరాబాద్కి రాబోతున్నాయండి. సో దానికి బేస్ చేసుకొని చూస్తే అట్లీస్ట్ మనకి ఒక fifty to sixty lakhs houses అయితే నెక్స్ట్ టెన్ ఇయర్స్ వరకు మనకు అవసరం ఉంటుంది మినిమం మినిమం ఎస్ ఎస్ ఒక్క హైదరాబాద్కి.
ఒక హైదరాబాద్ ఒక హైదరాబాద్లో
ఎందుకంటే ఇండియాలో ఉన్న టాప్ టెన్ సిటీస్లో హైదరాబాద్ ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగంలో నెంబర్ వన్లో ఉంది.
అవును.
నెంబర్ వన్ ఎందుకు ఉందంటే ఇక్కడ జనాలు ఎక్కువగా మైగ్రేట్ అవుతున్నారు. సో జనాలు మైగ్రేట్ అవుతున్నారంటే ఓకే, ఇప్పుడు సపోజ్ నేను ఎగ్జాంపుల్ నాదే తీసుకున్నాను. నేను ఈరోజు హైదరాబాద్కి వచ్చాను, నాకు కొత్తగా జాబ్ వచ్చింది. సో ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నేనేం చేస్తానంటే ఎక్కడో రెంట్కి ఎక్కడో ఉండి I will అంటే కొంత అమౌంట్ నేను యా సేవ్ చేసుకుంటాను.
సెటిల్ అయింది దాకా
సో నెక్స్ట్ నా స్టెప్ ఏంటంటే ఇల్లు. ప్రతి ఒక్కరికి ఇల్లు అనేది ఒక కల. సో అందరు ప్రతి ఒక్కరు నాకు తెలిసి నైంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ ఇల్లు కొందామనే చూస్తారు, దానికి మనీ కూడా కూడబెడతారు. సో అదేంటంటే వాళ్ళకి అపార్ట్మెంటా విల్లా అనేది వాళ్ళ స్టాండర్డ్స్ ప్రకారంగా వాళ్ళు డిసైడ్ అయ్యి వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకొని ఇల్లు తీసుకుంటారండి. సో మీకు ఆల్రెడీ చెప్పాను, ఈఎంఐకి రెంట్కి హార్డ్లీ ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ డిఫరెన్స్ ఉందండి.
అవును.
So even fifty lakh rupees two B H K house కూడా ఒక twenty thousand rupees twenty five thousand rupees rent వస్తుందండి ఈరోజు ఈరోజు. సో అంటే రెంటల్ బాగా పెరిగిందండి, రెంటల్ ఇన్కమ్ బాగా పెరిగింది. ఎస్. సో అది పాతిక ముప్పై వేలు రెంట్ ఇచ్చే కన్నా ఒక ఫార్టీ థౌజండ్ రూపీస్ ఈఎంఐ కట్టడం బెటర్ అని జనాలు ముందడుగేసి ప్రాపర్టీస్ తీసుకుంటున్నారండి. సో ఇది కూడా ఒక reason. So coming next ten ఇయర్స్లో నాకు తెలిసి ఇంకొక twenty five to thirty lakh కొత్త జాబ్స్ మన హైదరాబాద్లో రాబోతున్నాయండి. ఇంకా మోర్, I'm talking చాలా తక్కువ చెప్తున్నాను, ఆ నెంబర్స్ చాలా తక్కువ అండి. ఇంకా చాలా జాబ్ ఆపర్చునిటీస్ రాబోతున్నాయి. సో ఆ విధంగా చూస్తే అట్లీస్ట్ ఒక సిక్స్టీ ల్యాక్ ఇల్లులు అయితే మినిమం మనకి ఆ ఎయిట్ ల్యాక్లో మన contribution by default sixty lakhs అయితే ఉంటుందండి మినిమం. మేబీ ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఎస్
అంటే వలసలు కూడా దాదాపు ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ ఉంది, రాబోయే పదేళ్లలో దాదాపు అది ఫిఫ్టీ పర్సెంట్ పెరిగే అవకాశం ఉంది. అంటే గ్రామీణ ప్రాంతాల నుంచి మొత్తం పట్టణాల వైపు చూస్తున్నారు, ఎస్పెషల్లీ హైదరాబాద్ వైపు చూస్తున్నారు.
ఉంది. ఎస్ ఎస్ ఎస్
సో మరి ఇది దాదాపు నిర్మాణ సంస్థలు అన్నీ ఏంటంటే ఎక్కువ ఆదాయం వచ్చే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని నిర్మాణ సంస్థలు వాళ్ళు ఆ ప్రాజెక్టులు చేపడుతున్నారు.
చేస్తున్నారు. అవునండి,
అంటే తక్కువ బడ్జెట్ తోటి తక్కువ అంటే తక్కువ ఇన్కమ్ వచ్చే వాళ్ళని దృష్టిలో పెట్టుకుని అయితే చాలా తక్కువ మంది నిర్మాణాలు చేపడుతున్నారు, అంటే లో బడ్జెట్లో.
అవును అవును
సో మరి భవిష్యత్తులో వీటికి ఎక్కువ డిమాండ్ ఉంది. ఏది తక్కువ బడ్జెట్లో ఎక్కడ దొరుకుతాయి అంటే మధ్యతరగతి కుటుంబాలు అయితే వాళ్ళకున్న బడ్జెట్లో ఇల్లు కొనుక్కోవడానికి ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు.
అవును. ఎస్
కానీ నిర్మాణ రంగాల అటువైపు అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. అంటే భవిష్యత్తులో ఎక్కువ డిమాండ్ ఉంది కాబట్టి వీటి వైపు ఏమన్నా నిర్మాణ సంస్థలు దృష్టి పెట్టి తక్కువ బడ్జెట్లో ఇల్లు నిర్మించే అవకాశం ఏమైనా ఉందంటారా? అది ఎంతవరకు అవసరం హైదరాబాద్కి?
ఉన్నాయండి, ఉన్నాయి ఉన్నాయి. ఇప్పుడు ఒకప్పుడు మన సిటీలో కొంచెం ఫైవ్ థౌజండ్ రూపీస్కి పర్ ఎస్ఎఫ్టీ ఫ్లాట్స్ దొరికేవండి. బట్ ఈరోజు ఆ పరిస్థితి లేదు. అది అంటే కొంచెం మంచి లొకేషన్స్లో seven to eight thousand rupees, even Neopolis లాంటి ఏరియాలో అయితే వాళ్ళ eleven thousand rupees per square feet ఉందండి. సో ఒక మిడిల్ క్లాస్ ఒక పర్సన్ ఎఫోర్డ్ చేయలేని పరిస్థితి. సో అటువంటి వాళ్ళకి అంటే ఆల్రెడీ ఇంకా చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. I'm not talking about gated community high rise projects అనే కాకుండా చాలా అపార్ట్మెంట్ ప్రాజెక్ట్స్ కూడా అవుతున్నాయి. కొంచెం not outskirts city, మన ఓవరాల్ లోపలే కొన్ని లొకేషన్స్ బాచుపల్లి కానీ ఇట పటాన్చెరు ఇలాంటి లొకేషన్స్లో మనకి బడ్జెట్లో ప్రాపర్టీస్ వచ్చేస్తున్నాయండి.
ఓకే.
వచ్చేస్తున్నాయంటే ఫిఫ్టీ ల్యాక్స్లో టూ బిహెచ్కే ఈజీగా మనకు దొరికేస్తున్నాయి. సో ఫ్యూచర్లో కూడా మార్కెట్ అదేనండి. మిడ్ సెగ్మెంట్కి బేస్ చేసి ఆ, ఎవరు ప్రాజెక్ట్స్ చేస్తారో వాళ్ళకి ఈజీ సెల్లింగ్ ఉంటుందండి.
ఓకే.
ఆ, ఎందుకంటే ఒక టూ బెడ్రూమ్ కోటి రూపాయలు ఆ, అమ్మడం చాలా కష్టం. బట్ అదే టూ బెడ్రూమ్ ఇప్పుడు చూడండి, బేసిక్గా ఈ పెద్ద పెద్ద కంపెనీస్ ఏం చేస్తారంటే, ఆ, పేరు నేను చెప్పకూడదు. So two bedroom fourteen hundred fifteen hundred S F T ఇస్తున్నారండి. టూ టూ బెడ్రూమ్కి ఫోర్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అవసరం లేదండి.
అవును.
ఒక మిడ్ సెగ్మెంట్ పీపుల్కి, పర్సన్కి టూ బెడ్రూమ్ ఒక లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ కూడా సరిపోతుంది ఈరోజు.
కానీ ఒక మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నాను, సారీ.
ఎస్ ఎస్ పర్లేదు పర్లేదు.
సిటీలో ఈ మధ్యకాలంలో అంటే ఒకప్పుడు ఒక ఫ్యామిలీ ఒక సింగిల్ బెడ్రూమ్లో ఉండేవాళ్ళు కదా.
Hmm.
ఆదాయ వనరులు పెరిగిన తర్వాత డబుల్ బెడ్రూమ్ మారారు. అదే కుటుంబం డబుల్ బెడ్రూమ్ కూడా సరిపోక ట్రిపుల్ బెడ్రూమ్కి మారిపోయారు.
వెళ్తున్నారు, ఎస్.
కానీ రీసెంట్గా మనం చూసామంటే ఫోర్ బెడ్రూమ్ అని చెప్పి దాదాపు టూ థౌజండ్ ఎస్ఎఫ్టీలో కూడా వాళ్ళు ఉండటానికి కూడా ప్లేస్ సరిపోవట్లేదు. అంటే ఆదాయ వనరులు పెరిగాయా, లేకపోతే లగ్జరీ లైఫ్కి అలవాటు పడ్డారా, ఎటువైపు ప్రయాణం జరుగుతుందంటే ఏం చెప్తారు ఇది దీన్ని దృష్టిలో పెట్టుకోండి?
అలాగని కాదు సార్. మీరు ఒకప్పుడు అన్నప్పుడు అప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్, పిల్లలు చిన్నవాళ్ళు, పిల్లలు పెద్ద అయిన తర్వాత వాళ్ళకి ప్రైవసీ కావాలి కాబట్టి వాళ్ళకి కూడా సపరేట్ రూమ్స్ కావాలి. సో ఈరోజు ఆ, ఒకప్పుడు ఏంటంటే ఆ, మ్, మగవాడు పనిచేసేవాడు, లేడీస్ ఇంట్లో వర్క్ చేసేవారు. ఇప్పుడు అట్లా కాదు, లేడీస్ వర్క్ చేస్తున్నారు, ఫాదర్ మదర్ వర్క్ చేస్తున్నారు, చిల్డ్రన్స్ వర్క్ చేస్తున్నారు.
ఎస్,
సో ఇన్కమ్ లెవెల్ పెరిగిందండి. ఒకప్పుడు only head of the family work చేసేవారు. ఇప్పుడు four people are income
ఇన్కమ్తో పాటు లగ్జరీ లైఫ్ కూడా.
earning income. So ఇప్పుడు ఇన్కమ్ పెరిగే కొలది వాళ్ళు కూడా ఏం ఆలోచిస్తారండి,
అవును, కంఫర్ట్గా ఉండటానికి.
ఇప్పుడు ఒకటి త- తల్లిదండ్రుల దగ్గర విడిపోరు వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు, ఈ ప్రాపర్టీ ఉంచో ఒకవేళ ప్రో కొంచెం ఫండ్స్ ఉన్నాయనుకోండి, నెక్స్ట్ ఒక త్రీ బెడ్రూము ఫోర్ బెడ్రూమ్కు వెళ్తున్నారు. ఈవెన్ ఇప్పుడు ఆ, చాలా ప్రాజెక్ట్స్ వస్తున్నాయండి మన హైదరాబాద్లో, ఫైవ్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా కడుతున్నారు.
ఓకే, అవును.
ఎస్, దీన్ని దృష్టిలో పెట్టుకోండి. కొంచెం పెద్ద ఫ్యామిలీ ఉంటుంది చూడండి, సో అలాంటి వాళ్ళకి four to five bedroom flats కూడా అవసరం ఉంటుంది. సో వెరీ సింపుల్, పిల్లలు చిన్న ఉన్నప్పుడు one bedroom two bedroom is enough. But వాళ్ళు పెద్ద అయ్యే కొద్దీ వాళ్ళ రిక్వైర్మెంట్స్ చేంజ్ అవుతుంటాయి, వాళ్ళు త్రీ బెడ్రూమ్ ఫోర్ బెడ్రూమ్కి ఆప్ట్ చేస్తారు.
అంటే లగ్జరీ లైఫ్ కూడా కొంత సిటీలో మనం విల్లాస్ చూసుకున్నామంటే విల్లాలో దాదాపు సిటీలో నలభై కోట్ల రూపాయల విల్లాస్ కూడా సేల్ జరుగుతున్నాయి అంటే ఎంతవరకు నిజం అది?
ఎస్ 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 జరుగు ఇంకా ఎక్కువ జరుగుతుందండి.
అంటే యాభై కోట్ల దాకా ఉన్నాయా?
ఈవెన్ ఎస్ యాభై కోట్లు ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. నా నేను అంటే ఇప్పుడు కాదండి, ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను రీసెంట్గా వినింది ఏంటంటే, ఇటు బంజారా హిల్స్ దగ్గర ఒక property one hundred forty crores sale అయిందండి. అది అసలు పబ్ న్యూస్లో న్యూస్లో కూడా వచ్చింది. సో రిక్వైర్మెంట్ అయితే ఉందండి. పీపుల్ are అంటే మనీ ఉన్న వాళ్ళు ఉన్నారు. Rich people are there in Hyderabad.
Yes.
So వాళ్ళు ఆలోచించడం. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఎక్కడ ఈ శంషాబాద్ దగ్గర, తుక్కుగూడ దగ్గర మూడేసి నాలుగేసి కోట్లు పర్ విల్లా అమ్ముతున్నారండి. ఈరోజు అక్కడ కొందామంటే విల్లాలు లేవు. అంటే అంత డిమాండ్ ఉంది.
ఓకే, కోటి రూపాయలు కన్స్ట్రక్షన్ చేసి ఒక విల్లా ఉంటే అది హాట్ కేక్ లాగా అమ్ముడుపోతున్నాయి అంటున్నారు.
ఈజీగా అండి.
ఉమ్. కొంచెం దూరమైనా పర్లేదు కొనేస్తున్నారు అంటున్నారు.
ఈరోజు ఈ లోపల ఆలోచించారండి.
ఉమ్.
ఇప్పుడు ఓఆర్ఆర్ నుంచి ఒక టెన్ ట్వెల్వ్ కిలోమీటర్స్ వరకు జనాలు వెళ్ళిపోతున్నారండి. విల్లాస్ వస్తున్నాయంటే విల్లాస్ మనకు ఓఆర్ఆర్ నుంచి ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ రేడియస్లో దొరుకుతుంది అంటే అది కోటి రూపాయలు దొరుకుతుందంటే ఈజీ కొనేస్తున్నారు.
ఉమ్. కోటి రూపాయలకు ఉన్నాయా అసలు విల్లాస్ ఆ చుట్టుపక్కల?
ఉన్నాయండి, ఉన్నాయి.
ఉమ్.
జనాలు ఏమనుకుంటున్నారంటే విల్లా కొందామంటే ఒక రెండు కోట్లు మూడు కోట్లు అవసరం ఉంటుందని.
ఏదో ఒక రెండు కోట్లు ఐదు కోట్లు ఖర్చు పెట్టాలి.
But no, there are many projects కోటి రూపాయల్లో విల్లా ఇచ్చేస్తున్నారంట.
um. ఉమ్. కొన్ని ఎగ్జాంపుల్స్ అంటే ఏ లొకేషన్లో మనకి కోటి రూపాయల బడ్జెట్లో విల్లాస్ దొరుకుతాయి?
ఆల్రెడీ మనం ప్రీవియస్ దీంట్లో డిస్కస్ చేసామండి.
అవును.
షామీర్పేట్ ఇప్పుడు బాగా హాట్ కేక్లో ఉందండి.
ఉమ్.
విల్లాస్ కొనాలంటే Shamirpet is best location.
Okay, present.
ఎందుకంటే చాలా ఎందుకంటే ఈరోజు ల్యాండ్ కాస్ట్ తక్కువ ఉంది కాబట్టి అక్కడ కొంచెం విల్లా మనకి కోటి రూపాయలు వచ్చేస్తుందండి.
ఉమ్.
నెక్స్ట్ మేడ్చల్ పెరిగిపోయిందండి రేటు. మేడ్చల్లో కోటి రూపాయలు విల్లా దొరకటం లేదు.
ఉమ్.
ఇటు దుండిగల్ ఎగ్జిట్ ఫైవ్ దగ్గర కూడా మనకి చాలా ప్రాజెక్ట్స్ వస్తున్నాయండి కోటి రూపాయల్లో.
ఉమ్. ఉమ్.
ఒక చిన్న అంటే I'm talking about one fifty square yards two thousand S F T villa మనకి వచ్చేస్తుంది. Three bedroom, yeah three bedroom, even three bedroom cum home థియేటర్తో పాటు విల్లాస్ వచ్చేస్తున్నాయి.
Okay. ఓ, హోమ్ థియేటర్ కూడా ఇంక్లూడింగ్ దాంట్లో ఇస్తున్నారు.
హోమ్ థియేటర్తో పాటు దట్టు కోటి రూపాయలు.
కోటి రూపాయలు.
ఎస్.